చందమామ కథ తాత మూకుడు. ఒక ఊళ్ళో వెంకయ్య అనే కాపు ఉండేవాడు. అతను చాలా కష్టజీవి కనుకనే తనకు తండ్రి విడిచిపోయిన 6 ఎకరాల పొలాన్ని కొద్ది కాలంలోనే 60 ఎకరాలు చేయగలిగాడు. అంతేకాదు, తను నివసించటానికి అన్ని సదుపాయాలు కల ఒక మేడ కూడా కట్టించుకున్నాడు. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ అతనికి ఒక్కటే లోటు, సంతానం లేకపోవటం. తిండి గుడ్డలకు లోపం లేకుండా భగవంతుడు ఏదో ఇంత కలగజేశాడు. తలదాచుకునేందుకు వసతి కూడా ఉన్నది, కానీ ఏం లాభం, అనుభవించటానికి ఒక్క నలుసునైనా లేకపోయేనని చెప్పి అతను వాపోతూ ఉండేవాడు. కొంతకాలానికి సింహాచలం దేవుడి దయవల్ల ఒక కుమారుడు కలిగాడు. సింహాద్రి దయ వలన పుట్టిన పిల్లవాడు కాబట్టి వానికి నరసింహ అని పేరు పెట్టారు. నరసింహకు పుట్టుకతోనే లోభగుణం పట్టింది. అతను చూడగా ఒకళ్లకు పెట్టనిచ్చేవాడు కాదు. తల్లిదండ్రులు ఎవరికైనా దాన ధర్మం చేయబోతే పెద్ద గోల చేసేసేవాడు. చిన్నప్పటి గుణాలు పెద్దయిన తర్వాత ఉంటాయా ఏంటి, బుద్ధి మారుతుందిలే అని వెంకయ్య అతని భార్య అనుకునేవాళ్ళు. కానీ నరసింహ పెద్దవాడైనా ఈ దుర్గుణం మారలేదు. ఇక ఇది పని కాదు, అబ్బాయికి పెళ్లి చేస్తే కోడలే వాడికి ధర్మగుణం నేర్పుతుంది, ఇంటి కోడలి వల్లనే కదా కుటుంబ గౌరవం నిలబడేది అని ముసలివాళ్ళు ఆశించి ఒక చక్కటి చుక్కను చూసి నరసింహకు ముడిపెట్టారు. అయితే ఇదివరకల్లా ఇతరుల విషయంలోనే కొడుకు లోభగుణం కనపడేది, కానీ కోడలు వచ్చాక పాపం ముసలి వాళ్ళ బతుకుకే మోసం వచ్చింది. ఎక్కువ ఖర్చు కాకుండా ఉండాలనే ఉద్దేశంతో నరసింహ ఎటువంటి దుర్మార్గపు పని చేశాడో తెలుసా? తల్లిని తండ్రిని పశువుల పాకలో ఉండమన్నాడు. ఆ రొచ్చులోని ఇద్దరికి చెరివొక కుక్కి మంచము వేయించాడు. పక్కకు కప్పుకోవటానికి రెండేసి చింకి బొంతలిచ్చాడు. ఇవన్నీ అటుంచి వారికి మూకుడు ఒకటి కొనిచ్చాడు. భోజనాల వేళ నరసింహ వంటవాడిని వెంటబెట్టుకు వెళ్ళి వాళ్లకు ఆ మూకుడులో చాలీ చాలని మెతుకులు ఇంత గంజి పోయిస్తూ ఉండేవాడు. ముసలి కాలంలో ఆసరా అవుతాడని వెంకయ్య దంపతులు కుమారుడి పైన కొండంత ఆశ పెట్టుకుని ఉన్నారు. కానీ వారు తలచినది ఒకటి, ఇప్పుడు జరుగుతున్నది వేరొకటి. ఈ దురవస్థకు వారు విచారపడ్డారు. కానీలే, ఎప్పటికైనా వీడికి కొడుకు పుట్టకపోతాడా, బుద్ధి చెప్పకపోతాడా అని ముసలి దంపతులు వాళ్ళలో వాళ్ళు అనుకుని తృప్తి పడేవారు. వాళ్ళ నోటి వాక్యం ఫలించి మరికొద్ది కాలానికి నరసింహకు ఒక కుమారుడు పుట్టాడు. పుట్టి పుట్టగానే పువ్వు పరిమళిస్తుంది అని పెద్దలు అంటుంటారు కదా, నరసింహకు కూడా కుమారుడు కలగగానే పిల్లవాడు తాతను పోలినాడని, ధర్మబుద్ధి కలవాడని అందరూ అనుకున్నారు. గుణాలను బట్టి పిల్లవానిని ధర్మన్న అని పిలుస్తూ వచ్చారు.
అయితే లోకులు చెప్పుకోగా విని ఆనందించటమే గాని ముద్దుల మనవడిని కంటారా చూడటానికి, ముచ్చట తీరా ఎత్తుకోవటానికి వెంకయ్య దంపతులు నోచుకోలేదు. ఏమంటే తాత అవ్వల దగ్గరకు ధర్మన్నను పోనివ్వకుండా నరసింహ తగినన్ని కట్టుదిట్టం చేశాడు. అయినా ధర్మన్నకు ఊహ రాగానే పశువుల పాకలో జరిగే సంగతులన్నీ తెలుసుకున్నాడు. తండ్రి తనను మేడ మీదనే ఉండమని బలవంత పెట్టినా పశువుల పాకలోనే ఉండి తాతతోనూ అవ్వతోనూ చనువుగా మసిలేవాడు. ఎంత చేసినా నరసింహ కొడుకును మందలించలేకపోయాడు. ప్రతిరోజున నరసింహ దగ్గర ఉండి ముసలివాళ్లకు మూకుడులో గంజిపోయించేటప్పుడు ధర్మన్న కూడా తండ్రి పక్కనే ఉండి ఏదో ఆలోచిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు భోజన సమయానికి వెంకయ్య తన మూకుడు తెచ్చుకున్నాడు. నరసింహ గంజి పోయించాడు. కానీ పెద్ద వయస్సు కావటం చేతనో, చాలినంత తిండి లేక నీరసం చేతనో వెంకయ్య తిరిగి వెళ్ళేటప్పుడు చేతిలోనున్న మూకుడు జారిపడి పుట్టుక్కున బద్దలైపోయింది. తండ్రి పక్కనే ఉన్న ధర్మన్న గబాలను తాత చెయ్యి పట్టుకున్నాడు. ఏంటి తాత, మూకుడు పగలగొట్టేశావే, ఇప్పుడు ఎలాగనుకున్నావు? మా నాన్న అమ్మ ముసలివాళ్ళైన తర్వాత మరి వాళ్లకు నేను కూడా ఇందులోనే గంజిపోయించవద్దా? అప్పుడు మళ్ళీ ఇంకొక మూకుడు కొనమంటావా ఏంటి? తాతకిచ్చిన మూకుడు తరతరాలు ఉండాలి గాని ఇలా పగలగొట్టుకుంటారా ఎవరైనా? బాగా చేశావులే అని కోపగించుకున్నట్టుగా కసిరాడు. చిన్నవాడైన ధర్మన్న చెప్పిన మాటల వల్ల నరసింహ తన పొరపాటును వెంటనే గ్రహించాడు. ఇంతవరకు తల్లిదండ్రుల పట్ల క్రూరంగా ప్రవర్తించినందుకు సిగ్గుపడ్డాడు. ఉత్త పుణ్యానికి ముసలి వాళ్లను కష్టపెట్టినందుకు ఫలితంగా రేపు తనకు కూడా ఇదే గతి కదా అని తెలుసుకుని భయపడ్డాడు కూడాను. తక్షణమే తల్లిదండ్రుల పాదాల మీద పడి కంటికి కుంచెడు నీళ్లుగా ఏడ్చి క్షమాపణ వేడుకున్నాడు. కుమారునికి పశ్చాత్తాపం కలిగి ఇటువంటి మార్పు వచ్చినందుకు వెంకయ్య దంపతులు ఎంతో సంతోషించారు. తండ్రి బుద్ధిని మళ్లించిన చిన్నారి ధర్మన్నను ఎత్తుకొని తాత అవ్వలు ముద్దులాడారు. ఈ సంతోషంలో వాళ్ళు మధ్యలో వచ్చిన కష్టాలను మర్చిపోయారు. వెంకయ్య దంపతులను కొడుకు మనవడు ఆ మట్టునే మేడలోకి తీసుకొని పోయారు. పెద్దవాళ్ళకే పెత్తనం అప్పగించారు. అప్పటి నుంచి ఆ కుటుంబంలో అందరూ హాయిగా ఉంటున్నారు. అయితే చిన్నవాడైనప్పటికీ తాతమూకుడు తరతరాలా ఉండవద్దా అని ధర్మన్న చెప్పిన మాట ఆ నోట ఈ నోట దేశమంతటా అల్లుకొని మనకు సామెతగా నిలిచిపోయింది. కథ సమాప్తం.
అయితే ఇంకొక కథ ఇంచుమించు ఇలాంటిదే, చివరి సన్నివేశం మీతో పంచుకుంటాను. ఒక కొడుకు తన భార్య మాట విని బ్రతుకున్న తండ్రిని శ్మశానానికి తీసుకెళ్ళి తండ్రి కోసం గుంత తవ్వుతూ ఉంటాడు పూడ్చిపెట్టాలని. పారతో తవ్వుతుంటే పక్కన తన కొడుకు అంటే ఆ తాత మనవడు చిన్న కట్టెపుల్ల తీసుకొని చిన్నపిల్లాడు పక్కన ఇంకో చిన్న గొయ్యి తవ్వుతూ ఉంటాడు. తండ్రి అడుగుతాడనమాట కొడుకుని, ఏంట్రా ఏం చేస్తున్నావురా అంటే, నువ్వు తాత కోసం గొయ్యి తవ్వుతున్నావు కదా నాన్న, మరి నేను కూడా నీ కోసం గొయ్యి తవ్వాలి కదా అంటాడు. ఆ ఒక్క మాటతో ఆ కొడుకు రియలైజ్ అవుతాడనమాట. రియలైజ్ అయ్యి తన తప్పు తెలుసుకొని, ఈరోజు నేను ఏం చేస్తున్నానో రేపు నా కొడుకు నాకు అదే చేస్తాడు కదా అని తన తండ్రిని తీసుకొని తిరిగి ఇంటికి వెళ్తాడు. ఈ జీవిత చక్రంలో అంతే కదా, మనం ఏం చేస్తామో తిరిగి మనకు అదే లభిస్తుంది. ఒక్కొక్కసారి పదింతలు కూడా లభించవచ్చు, అది మంచైనా చెడైనా ఏం చేస్తామో అదే మంది. ఇక ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.